నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా.
అందరికీ ఆహ్వానం. రండి, వినండి, ఉజ్జీవింపబడండి. హోరేబు చర్చ్ గొల్లపల్లి వారు నిర్వహించు క్రీస్తు సువార్త సంగీత సభలు. క్రీస్తు సువార్త సంగీత సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మార్చి మూడు నాలుగు తేదీలు అనగా సోమ మంగళవారాలు. సమయం ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు. స్థలం కుమారస్వామి గారి గ్రౌండ్, ఇండియన్ బ్యాంక్ దగ్గర, మెయిన్ రోడ్, గొల్లపల్లి. ఈ సభలలో హృదయాన్ని పరవశింపజేసే గానాలు, మధురమైన సంగీతం, ఆత్మ సంబంధమైన వాక్య సందేశాలు అందించబడతాయి. ఈ సభలలో దైవజనులు బ్రదర్ ఏఆర్ పాల్సన్ గారు
పరలోకమునకు విరోధముగా పాపము చేశాను, అయ్యయ్యో ధరణి ఎదుటను తప్పులు చేసి దారి తప్పినాను. తందానా అయ్యయ్యో తందానా దేవనందన.
మరియు పాస్టర్ ఎబినేజర్ శాస్త్రి గారు
మారు మనసు పొందటానికి అనుకూలమైన సమయం, పశ్చాత్తాపడటానికి అనుకూలమైన సమయం, బాప్తీసం పొందడానికి అనుకూలమైన సమయం, ప్రభు చేతిలో వాడబట్టడానికి అనుకూలమైన సమయం, సువార్త ప్రకటించడానికి అనుకూలమైన సమయం, దేవుని ఆశీర్వాదం పొంది ప్రభు చేతిలో పాత్రగా వాడబట్టడానికి ఇదే అనుకూలమైన సమయం కనుక.
దేవుని వాక్య సందేశాలు అందించెదరు. బ్రదర్ ఏఆర్ పీటర్సన్ గారు మరియు బ్రదర్ నైసిల్ గారు గాన పరిచర్య చేసెదరు.
చదువులలో శిఖరమెక్కిన, పదవులలో పైకి ఎదిగిన, హృదయం ప్రభుకీయకున్నా నరకమే గతి ఇది నిజమన్నా.
యెహోవా మహిమా నీ మీద ఉదయించెను, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చును.
ఈ సభలకు మీరు మీ కుటుంబ, మీ స్నేహితులతో కలిసి రండి, సభలలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు, దైవ ఆశీర్వాదాలు పొందండి. ప్రేమతో మిమ్ములను ఆహ్వానించువారు స్థానిక దైవజనులు విజయ్ కుమార్ గారు, హోరేబు చర్చి సంఘ విశ్వాసులు, గొల్లపల్లి. వివరాలకు మా cell number nine four nine two eight zero eight zero nine two.